మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ఆత్మహత్య నివారణ దినోత్సవం.
పిలిపించి అడిగాడు. అమ్మాయి చెప్పింది, డాడీ నాకు ఇష్టం లేదు. వెంటనే నాకు అనిపించింది, నేను ఒక తప్పు చేశాను.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రతి ఏటా 10 లక్షల మంది, రోజుకి 3000 మంది, ప్రతి 40 సెకండ్లకి ఒకరు. ఈ లెక్కలన్నీ ఏమనుకుంటున్నారా? సో ఈరోజు మన దేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంతమంది ఆత్మహత్య చేసుకొని చనిపోతా ఉన్నారు. సో దీనికి సంబంధించి ఈరోజు ఆత్మహత్య నివారణ దినోత్సవం. సో దీన్ని పురస్కరించుకొని డాక్టర్ పూజిత జోషిల అనే ఒక సైకాలజిస్ట్ ఒక పుస్తకాన్ని రచించారు. ఆత్మహత్యల్ని ఏ విధంగా నివారిద్దాం, ఆత్మహత్యల్ని ఏ విధంగా ఆపుదాం అంటూ కూడా ఒక బుక్ అయితే రచించారు. ఈరోజు ఆ కార్యక్రమానికి వచ్చాము. దీనికి అతిరథ మహారథులందరూ కూడా హాజరవుతున్నారు. వారందరూ వచ్చి ఏం మాట్లాడుతున్నారో మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
తేదీ సెప్టెంబర్ 10వ తేదీ వరల్డ్ సూసైడ్ ప్రివెన్షన్ డేగా ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో చాలామంది ప్రతిరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. ఆత్మహత్య చేయడానికి రకరకాల కారణాలు ఉంటాయి. మన కుటుంబంలో గలాట, మన ఉద్యోగంలో సక్సెస్ రాకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, నేను ప్రేమించిన వ్యక్తి ప్రేమించకపోవడం, నా హెల్త్ పరంగా ఇబ్బందులు, సమాజంలో ఎవరైనా అవమానిస్తే మీ ఫోటో వీడియో మార్ఫ్ చేసి వైరల్ చేస్తామని బెదిరించడం, లేకపోతే యాక్చువల్గా చేయడం, ఆన్లైన్ క్రైమ్స్ అగేన్స్ట్ విమెన్, కొన్ని కేసులు రేప్ విక్టిమ్స్ కూడా అవమానం భరించలేక ఆత్మహత్య చేయడం, కొన్ని కేసులు యూట్యూబ్ వీడియో చూసి ఆత్మహత్య నేర్చుకుంటూ ఆత్మహత్య చేయడం, యాక్సిడెంటల్గా ఆత్మహత్య జరగడం, భర్త ఇబ్బంది పెడితే ఆ ఇబ్బంది భరించలేక పిల్లలతో కలిసి ఆత్మహత్య చేయడం, ఏదో ఆన్లైన్ బెట్టింగ్ చేసి సర్వస్వం కోల్పోయి ఆత్మహత్య చేయడం. ఆత్మహత్య చేయడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, ఈ మానవ జన్మం మనకు మొదటి జన్మం, ఇదే ఆఖరి జన్మం.
మన మరో జన్మం మనకు రాదు. సో ఈ జన్మంలో ఇబ్బంది జరిగినా మనం అధిగమించి ఎదుర్కొని మన ఈ జీవితంలోనే మనం పోరాడి గెలవాలి. ఆత్మహత్య చేయడానికి ఆలోచనలు చాలామందికి అప్పుడప్పుడు వస్తాయి. ఆ పరిస్థితిలో మనకు హెల్ప్ అవసరం ఉంటుంది. ఆ హెల్ప్ ఎవరు చేయాలి? తల్లిదండ్రులు, అక్క చెల్లెలు, అన్నతమ్ములు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, మీ ఉపాధ్యాయులు. మీరు ఏదో ఆఫీస్లో పనిచేస్తే ఈ ఆఫీస్లో పనిచేస్తున్న మీ కొలీగ్స్, మీ సుపీరియర్స్, వాళ్ళు ఈ ఆత్మహత్య లక్షణాలు చూసి గుర్తించి మీకు హెల్ప్ చేయాలి. మీకు అటువంటి ప్రాబ్లం ఉంటే మీరు వెంటనే పోలీస్కి తెలియజేస్తే, వైజాగ్లో ఉంటే మీరు మా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799కి ఫోన్ చేస్తే నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను, పగలు కానీ రాత్రి కానీ. అవసరం ఉన్నప్పుడు మీకోసం హెల్ప్ తీసుకోండి. లేకపోతే ఎవరికైనా అటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఆ వ్యక్తి కోసం హెల్ప్ అడగండి. అందులో ఎటువంటి హెజిటేషన్ ఉండకూడదు, ఎవరు సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం హెజిటేట్ చేస్తే ఒక విలువైన ప్రాణం పోతుందని మనం గుర్తుపెట్టుకోవాలి. Thank you.
Okay, so ఈరోజు World Suicide Prevention Day, September 10th. So ఈరోజు ఈ థీమ్, ఈ year 2025 World Suicide Prevention Day theme ఏంటంటే changing the narratives about suicide. అంటే మనలో చాలా మందికి అపోహలు ఉంటాయి మన సొసైటీలో. ఏంటంటే సూసైడ్ గురించి, చావు గురించి మాట్లాడితే చచ్చిపోతారు, మాట్లాడకూడదు, మంచిది కాదని ప్రామిస్లు కూడా చేయించుకుంటారు. ఇలాంటి మిత్స్ అన్నింటినీ తగ్గించి సూసైడ్స్ గురించి మాట్లాడి, ఎవరైనా సూసైడల్ గా ఉంటే వాళ్ళతో కూర్చొని మాట్లాడి దాన్ని ఐడెంటిఫై చేసి ట్యాకిల్ చేసి నెంబర్ ఆఫ్ సూసైడ్స్ అనేవి త్రూ యాక్షన్ అనేది మనం తగ్గించాలి. సో ఈ రోజు I'm very happy, Visakhapatnam police commissioner, commissioner of police doctor Shri Shanka Brata Bagchi గారు నా బుక్, నేను రాసిన book Hold On Suicide Vaccination and First Aid అనే ఈ బుక్ ని ఆయన చేతుల మీదుగా లాంచ్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఈ బుక్ అనేది కంప్లీట్ గా ఎవరైనా చదవచ్చు, అంటే there is no age bar కానీ ఏది లేదు. ఇందులో కంప్లీట్ గా సూసైడ్ వ్యాక్సినేషన్ అంటే సూసైడ్ ఫ్యూచర్ లో చేసుకోకుండా ఉండడానికి ఏవేవి మెంటల్ గా మానసికంగా దృఢంగా ఉండడానికి ఏమేమి స్కిల్స్ కావాలి, ఏమేమి కోపింగ్ స్ట్రాటజీస్ కావాలి, ఆత్మహత్య చేసుకునే ఆలోచనలు కానీ ఏవైనా ఉంటే మాత్రం ఈ క్వశ్చనేర్ను ఒకసారి చూసుకోండి. అందులో కానీ అన్ని ఎస్ వస్తే మాత్రం, లేదా ఒకటో రెండో ఎస్ వస్తే, మెజారిటీ ఎస్ వస్తే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి. ఆ నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ కానీ ఎస్ వస్తే మాత్రం it is high time వాళ్ళకి ప్రొఫెషనల్ హెల్ప్ అనేది తీసుకోవాలి. అండ్ ఇక్కడ 55, సారీ ఇందాక 55 కాదు, ఇది 55 నెంబర్ పేజ్లో సూసైడ్ హెల్ప్ లైన్స్. ఇవి నేను పర్సనల్గా నేను స్వయంగా ప్రతి వాళ్ళకి కాల్ చేసి చూశాను. వినాయక చవితి రోజు రాత్రి కూడా వీళ్ళు అవైలబుల్ గా ఉన్నారు, ఫోన్స్ లిఫ్ట్ చేస్తున్నారు. కాబట్టి హెల్ప్ ఉంది, దయచేసి తీసుకోండి. ఎవరికైనా సూసైడల్ గా అనిపించినా, మీ ఫ్రెండ్స్ కనిపించినా ఈ నెంబర్లు అనేవి చాలా ఇంపార్టెంట్. అందరూ ఫోన్లు ఎత్తుతారు. దయచేసి there is so much of help, తీసుకోండి. ప్రతి బాధ అయితే పోతుంది, ప్రాబ్లం అయితే రేపు మర్చిపోతారు, పరువు అయితే 4 రోజులు. మీరు ఈ రోజు హెడ్ లైన్ అయితే రేపు ఉదయం ఇంకొకళ్ళు హెడ్ లైన్స్ అవుతారు. సో ఒక 2 నెలల్లో మాక్సిమం మర్చిపోయేదానికి మీరు సూసైడ్ ఎందుకు చేసుకోవడం? ఫస్ట్ 2000 ఇంచుమించుగా కాపీస్ దాకా మేము ఫ్రీ పబ్లికేషన్, ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నాం. సో సూసైడ్ అనేది నివారించడానికి ఇది నా వైపు నుంచి చిన్న ఉడతా ప్రయత్నం అని నేను అనుకుంటున్నాను. నా ఇదేంటంటే నేను ఒక్క సూసైడ్ ఒక్క మనిషిని కానీ మనం కాపాడితే I think that is more than any best service in the world. Thank you so much.
నేను కూడా తప్పు చేశాను నా పిల్లల విషయంలో. నిజంగా మా పిల్లలకి ఏం కావాలో అది కూడా నేను అడగలేదు. ఆ రోజు నాకు నచ్చింది చేయమని చెప్పాను. సో తర్వాత ఆ రోజు మా ఫ్యామిలీలో కొంత ఇబ్బందికర వాతావరణం నెలకొంది. తర్వాత మా అమ్మాయికి నీకు ఏది నచ్చితే అదే చేయమ్మా అంటూ కూడా స్వేచ్ఛగా ఇచ్చాను. ఈరోజు నాకులాగా చాలా మంది తల్లిదండ్రులు ప్రయత్నిస్తా ఉన్నారు. మన ఇష్ట ఇష్టాలు పిల్లలపై రుద్దొద్దు, వారిని ఇబ్బంది పెట్టొద్దు అంటూ కూడా విశాఖ నగర సిపి శంఖబ్రత బాగ్చి గారు కూడా చెప్తా ఉన్నాను. నిజంగా ఈరోజు మన ఇష్టాలను పిల్లల మీద రుద్దటం, లేనిపోని అలవాట్లు పిల్లలకి చేయడం ద్వారా ఈరోజు కొంత మనమే ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్నాం మనకు తెలియకుండానే. సో అటువంటి విషయాలు వద్దు. దయచేసి ఈ బుక్ ఈరోజు అద్భుతమైన పుస్తకం. ఈ బుక్ని నేనైతే చదువుతాను, ప్రతి ఒక్కరూ చదవాలి. చదివి ఆ బుక్ మనం మన ద్వారా ఒకరిని కాపాడినా కూడా మనం డాక్టర్తో సమానం అంటూ కూడా గెస్టులందరూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఎంత మంచి కార్యక్రమం, ఎంత మంచి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.